Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. అబుదాబిలోని ఏకంగా ఇరవై ఏడు ఎకరాలు నిర్మించిన శ్రీ అక్షర్ పురుషోత్తం స్వామినారాయణ మందిరాన్ని ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించారు. గల్ఫ్ దేశాల్లో నిర్మించిన మరొక సుందరమైన హిందూ దేవాలయం ఇదే. మొట్టమొదటి దేవాలయం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలోనే నిర్మించారు. తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఒక దేవాలయం దుబాయ్లో నిర్మించారు. ఇప్పుడు ప్రారంభించబడిన దేవాలయం అన్నిటికన్నా పెద్దది. మిడిల్ ఈస్ట్లో అత్యంత వేగంగా హిందూ మతం అభివృద్ధి చెందుతోంది. ఎందుకంటే ఇక్కడ పని కోసం వచ్చే ప్రవాస భారతీయుల సంఖ్య రోజు రోజుకి పెరగడమే కారణం. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో సుమారు తొమ్మిది లక్షల మంది హిందువులు ఉన్నారు. అంటే సుమారు పది శాతం మంది అన్నమాట. ఇక్కడ హిందూ సంఘాల వారి ఆధ్యాత్మిక అవసరాలకు అక్కడ గవర్నమెంట్ ఎంతో ప్రాధాన్యతనిస్తూ దేవాలయాల నిర్మాణానికి అనుమతులిస్తున్నారు. ప్రధాని మోడీ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మోదీని చూసేందుకు వందలాది మంది భారతీయులు ఆలయం వద్దకు చేరుకున్నారు. రెండు రోజుల పర్యటనకు వెళ్లిన ప్రధాని మోడీ ఇప్పటికే యుఏఈ అధ్యక్షునితో అనేక పర్యాయాలు భేటీ అయ్యారు. ఇరు దేశాల మధ్య మైత్రిని మరింత ముందుకు తీసుకువెళ్లడంపై కీలక చర్చలు జరిపారు. వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని కొనసాగించాలని నిర్ణయించారు. ఇప్పుడు ఈ కొత్త దేవాలయ విశేషాలు చూద్దాం. అబుదాబి దుబాయ్ హైవేకి సమీపంలోని అబు మురికా ప్రాంతంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. మొత్తం ఇరవై ఏడు ఎకరాల్లో ఈ నిర్మాణాన్ని చేపట్టారు. రెండు వేల పంతొమ్మిది నుండి ఈ ఆలయ నిర్మాణం కొనసాగుతోంది. రెండు వేల పదిహేనులో U A E president Sheikh Mohammed bin ఈ ఆలయ నిర్మాణం కోసం పదమూడు పాయింట్ ఐదు ఎకరాల స్థలాన్ని విరాళంగా ఇచ్చారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి పదమూడు పాయింట్ ఐదు ఎకరాలను అందించింది. ఇలా మొత్తంగా ఇరవై ఏడు ఎకరాల్లో నిర్మాణాన్ని చేపట్టేలా సహకరించింది. ఈ ఆలయాన్ని అయోధ్య తరహాలోనే నాగర శైలిలో నిర్మించారు. మొత్తం ఏడు శిఖరాలు ఏర్పాటు చేశారు. ఆలయ ముందు భాగంలో హిందూ సంస్కృతి విలువలు ప్రతిబింబించేలా నిర్మాణం చేపట్టారు. రకరకాల సంస్కృతులను, ఆధ్యాత్మికవేత్తల చిత్రాలను ఏర్పాటు చేశారు. మొత్తం యుఏఈలోని ఏడు ఎమిరేట్స్ని సూచించేలా ఏడు శిఖరాలను నిర్మించారు.
ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఫిబ్రవరి పద్నాలుగు తేదీన ప్రారంభమైనప్పటికీ ఇది మార్చి ఒకటో తేదీ నుండి ప్రజలకు అందుబాటులోకి రానుంది. మొత్తం రాతితోనే ఈ నిర్మాణాన్ని చేపట్టారు. స్టీల్, కాంక్రీట్ను వినియోగించలేదు. ఇది గల్ఫ్లోనే మూడో అతిపెద్ద నిర్మాణంగా రికార్డు సృష్టించింది. యుఏఈలోని దుబాయ్లో మూడు హిందూ ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయంలో visitors centre, library, class room, prayer room, community centre, play గ్రౌండ్ను నిర్మించారు. వీటితో పాటు పుస్తకాలు అందుబాటులో ఉంచుతారు. ఫుడ్ కోర్టు కూడా ఏర్పాటవుతుంది. పింక్ శాండ్ స్టోన్తో నిర్మితమవుతున్న ఈ ఆలయం దాదాపు వెయ్యేళ్లు చెక్కు చెదరకుండా ఉండేలా నిర్మించారు. సాంప్రదాయ ఆధునిక వాస్తుకళల మిశ్రమంగా నిర్మాణం జరిగింది. యుఏఈలోని ఏడు ఎమిరేట్స్కు ప్రతీకగా ఆలయంలో ఏడు గోపురాలు నిర్మించారు. ఈ ఏడు గోపురాలే కాకుండా ఆలయం దాని వైభవాన్ని పెంచే ఐదు అలంకారమైన గోపురాలు కూడా ఉన్నాయి. ఆలయ శిఖరం ఎత్తు నూట ఎనిమిది అడుగులు ఉంటుంది. మన దేశం కాని దేశంలో మన దేవాలయాలు నిర్మిస్తుండటం అందరికీ ఆనందాన్ని కలిగిస్తోంది.